హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో హ్యాండ్ రైటింగ్ గురించి మాట్లాడుకుందాం. This is my success story. Hand రైటింగ్ని ఏ ఏజ్లోనైనా ఇంప్రూవ్ చేసుకోవచ్చని నాకే అనుభవపూర్వకంగా తెలుసు కాబట్టి, అలాగే ఇప్పుడు హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇనిషియల్లీ నాకు చిన్నప్పటి నుండి, అంటే స్కూల్కి వెళ్ళే స్టేజ్ నుండి నాకు రాయడం అంటే పెద్దగా ఇష్టం ఉండేది కాదు. సో దానివల్ల నేను ఎప్పుడు రాసేవాడిని కాదు ఎక్కువ. అంతెందుకు, ఈవెన్ తెలుగు సంబంధించిన చిన్నప్పుడు అలా దిద్దేటప్పుడు ఈ కాగునింతం కానివ్వండి, మిగతా అన్నీ కూడా క, క రెండు వచ్చేసిన తర్వాత సేమ్ ఫార్ములా అన్నిటికని చెప్పేసి అన్నీ రాసుకుంటూ పోయాను. I think 2 డేస్లో. కాకపోతే నేను మా దగ్గర దొరికాను. ఎందుకంటే మనం ఖో ఎలా రాస్తామో మో అలా రాయం, అక్కడ చిన్న చేంజ్ ఉంటుంది. సో నేను టీచర్కి దొరికిపోయాను, అంటే సేమ్ ఫార్ములా వాడుతున్నావు, నువ్వు దిద్దట్లేదు అని చెప్పేసి. అలా అలా జరిగిపోయింది. తర్వాత ఈవెన్ క్లాసుల్లో కూడా, అంటే 6th, 7th, 8th, 9th, 10th ఈ క్లాసుల్లో కూడా నేను పెద్దగా రాసేవాడిని కాదు. రాయడం నాకు అంత ఇష్టం ఉండేది కాదు. రెండోది ఏంటంటే నాకు టెక్స్ట్ బుక్స్ చదవడం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. అంటే క్లాస్ నోట్స్ కాకుండా టెక్స్ట్ బుక్స్ చదవడం మీద. సో అలా టెక్స్ట్ బుక్స్ చదవడం వల్ల కూడా నేను ఎక్కువ క్లాస్ నోట్స్ రాసేవాడిని కాదు. దానివల్ల కూడా రైటింగ్ అనేది సరిగ్గా ఉండేది కాదు. సో నాకు అది తెలుస్తూనే ఉండేది, అంటే నా రైటింగ్ నాకే నచ్చకపోవడం. అలా ఇంటర్మీడియట్ అయిపోయింది. ఈవెన్ డిగ్రీలోకి ఎంటర్ అయిన తర్వాత ఒకరోజు నేను రియలైజ్ అయ్యా, నా రైటింగ్ బాగాలేదు. సో నేను ఎట్ ఎనీ కాస్ట్ దీన్ని ఇంప్రూవ్ చేసుకోవాలని నేను థింక్ చేసి నేను ఏం చేశానంటే, ఒక పలక తీసుకొచ్చు, స్లేట్ కొనుక్కొచ్చుకొని, బలపాలు తెచ్చుకొని, మళ్ళీ ఈ తెలుగు అక్షరాలు, ఇంగ్లీష్ అక్షరాలు, ఈ లెటర్స్ని పెద్దగా రాసి ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాను. జనరల్గా మనం ప్రాక్టీస్ అంటే చిన్న లెటర్సే చేస్తాం. కానీ అక్కడ నేనేం చేశానంటే, చిన్నప్పుడు మనం ఎల్కేజీ, యూకేజీలో జాయిన్ అయినప్పుడు ఎలా అయితే పెద్ద అక్షరాలు మనం ప్రాక్టీస్ చేస్తామో, ఈ స్లేట్ మీద అలా పెద్ద అక్షరాలు ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాను. అలా అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఆ నుండి మొత్తం అన్నీ రాయడం, తర్వాత ఏబిసిడీలు మొత్తం కర్సివ్ రైటింగ్లో అవన్నీ రాసుకుంటూ వచ్చాను. దాని తర్వాత స్లేట్ మీద నుండి, అంటే అది బల్పంతో రాస్తాం, దాని తర్వాత ఒక రఫ్ నోట్స్ తీసుకొని పెన్నుతోటి మళ్ళీ అదే లెటర్స్ని పెద్దగా రాయడం స్టార్ట్ చేశాను. అంటే దిద్దుతూనే ఉన్నాను, పేపర్లు చినిగిపోయేలా దిద్దాను. అలా అలా దిద్ది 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 ఎలా దిద్దానంటే, ఇప్పుడు మీకు చూపెడతాను అక్షరాలు ఎలా అంటే, సిరీస్ ఇప్పుడు అ ఆ అనేది ఈ సైజులో, తర్వాత సి this size. ఇలా ప్రాక్టీస్ చేసి చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే, గ్రాడ్యువల్గా నేను చిన్నగా రాస్తున్నప్పుడు కూడా పెద్దగా రాసినప్పుడు ఎంత నీట్గా ప్రాక్టీస్ చేశానో అదే నీట్‌నెస్ చిన్నగా రాసే అక్షరాల్లో కూడా రాయడం స్టార్ట్ అయింది. Then I am very happy. అలాగే ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేయంగా నాకు నార్మల్ రైటింగ్ కూడా చాలా నీట్‌గా రావడం స్టార్ట్ అయింది. Even English and Telugu. So, దానికి అంటే నాకు రివార్డ్ ఎప్పుడొచ్చింది అంటే, ఈ మాకు తెలుగు మేడం ఎగ్జామ్ పెట్టినప్పుడు తెలుగులో మా మేడం ఏం చేసిందంటే క్లాస్‌లో అందరిని పిలిచి నా పేపర్ చూపెట్టి, ఇదిగో ఎగ్జామ్ రాస్తే ఇగో ఇంత నీట్‌గా రాయాలి. మీకు అప్పుడు నేను మంచి మార్క్స్ ఇస్తానని చెప్పేసి నా పేపర్‌నే చూపెట్టింది. సో, అంటే నేను చేసిన ప్రాక్టీస్ సక్సెస్ అయింది. ఇప్పటికీ స్టిల్ నేను అప్పుడు చేసిన ప్రాక్టీసే నాకు కంటిన్యూ అవుతుంది. సో, తెలుగు, ఇంగ్లీష్ 2 కూడా నీట్‌గా రాయడం వచ్చింది. తర్వాత నేను కొంతమంది ఫ్రెండ్స్‌కి చెప్పాను. ఇలా నేను ప్రాక్టీస్ చేశాను. ఇలా నీట్‌గా వచ్చిందంటే, వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేసిన తర్వాత వాళ్ళకి కూడా సేమ్ రిజల్ట్ వచ్చింది. సో, మీలో ఎవరైనా సరే మీరు చిన్న పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఓకే, ఏ ఏజ్‌లో ఉన్నా కానీ ఈ మెథడ్ ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినైట్‌లీ మీకు కూడా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గుడ్ హ్యాండ్ రైటింగ్ అనేది ఆల్వేస్ హ్యాపీగా ఉంటుంది. అదే ఎగ్జామ్ రాసే వాళ్ళకైతే మంచి స్కోర్ వస్తుంది. ఈవెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో గ్రూప్ 1 గాని, సివిల్ సర్వీసెస్‌లో మెయిన్స్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి కూడా హ్యాండ్ రైటింగ్ అనేది ఎప్పుడూ ఒక ప్లస్సే. ఈవెన్ మీరు ఇంజినీరింగ్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, ఇంటర్మీడియేట్, 10th వరకు ఏ స్టేజ్‌లోనైనా గుడ్ హ్యాండ్ రైటింగ్ అనేది ఎప్పుడూ కూడా బెస్ట్. ట్రై చేయండి. మీలో ఎవరైనా ఇది ట్రై చేసి మీకు గనక రిజల్ట్స్ వస్తే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. I am also very happy then. Okay. అలాగే మీకు ఇంకా వేరే మెథడ్స్ ఏదైనా మీరు ఇట్లా ఇంప్రూవ్ చేసుకున్న మెథడ్స్ ఏదైనా కూడా మీకు హ్యాండ్ రైటింగ్ సంబంధించి ఉంటే అవి కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. డెఫినెట్‌లీ మిగతా నీడ్ అంటే ఎవరికైతే అవసరం ఉందో మంచి హ్యాండ్ రైటింగ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని షేర్ చేయండి. ఈవెన్ మీరు పేరెంట్స్ అయితే మీ పిల్లలకు కూడా షేర్ చేయండి. వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేయడానికి పనికొస్తుంది. అలాగే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.